కొత్త భూసేకరణ చట్టం ప్రకారం లక్షా డెబ్బై వేల ఎకరాలకు ముప్పై ఆరు లక్షల చొప్పున నష్టపరిహారంగా అరవై ఒక్క వేల కోట్లు కేటాయించాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. ఇంకా తొంభై మూడు వేల కుటుంబాలకు are and are package ఇవ్వాల్సి ఉందని, సవరించిన అంచనాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేయాలని కోరారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో ప్ర- ప్రభుత్వం వేసిన లెక్కల ప్రకారం రెండు జిల్లాల్లోనూ లక్ష ఐదు వేల ఆరు వందల ఒక్క కుటుంబాలు నిర్వాసితులున్నారని, వీరిలో యాభై ఆరు వేల ఐదు వందల నాలుగు మంది ఎస్టీ కుటుంబాలు ఉంటే అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందినవారు నలభై మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, ఏలూరు జిల్లాకు చెందిన పన్నెండు వేల ఎనిమిది వందల పదిహేను కుటుంబాలు ఉన్నాయని అన్నారు. ఇప్పటి వరకు కేవలం పదమూడు వేల కుటుంబాలకు మాత్రం are and are కల్పించారని, ఇంకా తొంభై రెండు వేల కుటుంబాలకు పునరావాసం కల్పించి నష్టపరిహారం చెల్లించాల్సి ఉందని, దీనికి తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని అన్నారు. హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన ఆదేశాల మేరకు are and are package పూర్తి చేసిన తరువాత మాత్రమే పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి చేయాలని కోరారు. దీనితో పాటు ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యమైనందున అంచనా వ్యయం కూడా బాగా పెరిగిపోయిందని, కేంద్ర ప్రభుత్వం లక్షా ఇరవై వేల కోట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటి బడ్జెట్ కేంద్రానికి సమర్పించాలని ఇప్పటికే నూతనంగా బాధ్యతలు చేపట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులకు ఈమె ఈమెయిల్ ద్వారా లేఖలు పంపినట్టు వివరించారు. కేంద్ర ప్రభుత్వం ఆమోదించకపోతే ఈ జాతీయ ప్రాజెక్ట్ నిర్మాణ బాధ్యతలు కేంద్రానికి అప్పగించాలని ఆదివాసీ మహాసభ తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. పోలవరం నుంచి జనసేన, రంపచోడవరం నుంచి టీడీపీకి చెందిన ఎమ్మెల్యేలు ఎన్నికైనందున వారిపై మరింత బాధ్యత ఉందన్నారు. గతంలో పది లక్షలు నష్టపరిహారం ఇస్తామని జగన్మోహన్ రెడ్డి జీవో ఇచ్చారని, దాని అమలుపై ఒక్క అడుగు కూడా పడలేదని ఆరోపించారు. ఇటువంటి అమలు వీలు కాని జీవోలు ఇచ్చి నిర్వాసితులకు నష్టం చేకూర్చేలా భూసేకరణ చట్టం, పీసా చట్టం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఉల్లంఘించవద్దని కోరారు. ఎస్టీలే అధికంగా భూములు కోల్పోయే జాబితాలో ఉన్నారని, వారికి నష్టపరిహారం చెల్లించకపోవడం, పునరావాసం కల్పించకపోవడం కూడా చట్ట ఉల్లంఘన కిందకే వస్తుందని పేర్కొన్నారు. ప్రధాని మోదీ రెండేళ్లలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారని, అది కార్యరూపం దాల్చేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని కోరారు. ఈ సమావేశంలో ఆదివాసీ మహాసభ అల్లూరి సీతారామరాజు జిల్లా నాయకులు అరగంటి వీరభద్రారెడ్డి, కెచ్చల అబ్బాయిరెడ్డి, మడకం ప్రమీలారాణి, గిడుతూరి చిన్నారావు, ఏలూరు జిల్లా నాయకులు మీడియం వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం పోలవరం పనుల ప్రగతిని పర్యవేక్షిస్తామని ప్రకటించారు. ఆదివాసీ మహాసభగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అదే సమయంలో ఈరోజు Are and ఆర్కి లేదా భూసేకరణకి పాత లెక్కలన్నీ కూడా సరిపోవు. ఆ యాభై ఐదు వేల కోట్లు కానీ నలభై ఏడు వేల కోట్లు కానీ ఇవన్నీ కూడా పాత లెక్కలన్నీ అవి అవి పక్కన పెట్టేసేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా సవరించిన బడ్జెట్తో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని కొత్త భూసేకరణ చట్టం ప్రకారం వాటి వివరాలను మేము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, సంబంధిత మంత్రులందరికీ కూడా మెయిల్ ద్వారా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా ఈవేళ పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే అదనంగా మరో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఎలాగంటే ప్రభుత్వం గతంలో వేసినటువంటి అంచనా ప్రకారం భూసేకరణ చేయలేదు. అందులో అరవై వేల ఎకరం యాభై ఆరు వేల ఎకరాల వరకు ఇంకా భూసేకరణ చేయాల్సింది ఉంది పాత లెక్కల ప్రకారం. అది కాకుండా ఈవేళ ఎస్సీ ఎస్టీలో నలభై వేల మంది భూమి లేనటువంటి పేదలు ఉన్నారు. వాళ్ళకి కనీసం ఎకరం భూమి ఇవ్వాలని చెప్పి కొత్త భూసేకరణ చట్టం చెబుతుంది. అంటే నలభై వేల ఎకరాలు వాళ్ళ కోసం సేకరించాలి. పాత అరవై ఎకరాలు, అక్కడికి లక్ష ఎకరాలు అయింది. విఎస్ఎస్ అంటే వన సంరక్షణ సమితి భూములకు కూడా కాంపెన్సేషన్ ఇమ్మని లోకాయుక్త ఆర్డర్స్ ఇచ్చింది. అవి ఒక యాభై వేల ఎకరాలు ఉన్నాయి. ఆ యాభై వేల ఎకరాలు కాకుండా మా భూములు మునిగిపోతున్నాయి కానీ అది దీంట్లో చేర్చలేదని చెప్పేసి రైతులు తిరుగుతున్నారు. అది ఒక పదివేల ఎకరం ఉంది. అది ఇలా అరవై వేల ఎకరం. ఇవి కాకుండా ఈ పోలవరం ఎనిమిది మండలాల్లోని మిగతా చోట్ల ఆర్ఓఎఫ్ఆర్ అంటే అటవీ హక్కుల కింద పట్టాలు ఇచ్చారు. కానీ ఈ ఎనిమిది మండలాల్లోని కూడా ఆఫ్ చేశారు. ఈ ఇది ఒక పదివేల ఎకరాల వరకు కూడా ఇలా ఆఫ్ చేసినటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్నాయి. అంటే అదొక డెబ్బై వేల ఎకరాలు. ఇలా లక్ష డెబ్బై వేల ఎకరాలకి ఈవేళ భూసేకరణ ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది కొత్త భూసేకరణ చట్టం ప్రకారం.